Hello viewers, welcome to Politikos. రాష్ట్రంలో రాజకీయాలు చూసుకుంటే చాలా భిన్నంగా ఉంటాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయాలు ఇంకా భిన్నంగా ఉంటాయి. మిగతా పార్టీల కంటే పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీలో స్వాతంత్రం ఎక్కువ, అక్కడ మాట్లాడుకునే స్వేచ్ఛ ఎక్కువ. అయితే దీంట్లో భాగంగా ఇవంతా మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మునుగోడు ఎమ్మెల్యే ఉన్నారో Rajagopal Reddy, Komatireddy Rajagopal Reddy నిన్న మునుగోడు నియోజకవర్గంలో తను ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఒక సబ్ స్టేషన్, నారాయణపురంలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ శంకుస్థాపనకు తను వెళ్ళడం జరిగింది. సో అక్కడ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు రాష్ట్రంలో చాలా హాట్ కామెంట్స్గా మారిపోయినాయి. ఎందుకంటే తను ఇప్పటిదాకా పార్టీలో చాలా సైలెంట్గా ఉన్నాడు. కాకపోతే అటు ముఖ్యమంత్రికి తన ట్వీట్ల ద్వారా కావచ్చు, తన మాటల ద్వారా చురుకులు వేస్తానే ఉన్నాడు. సో తన మాటలు కావచ్చు, తను చేసే వ్యవహార శైలి కావచ్చు, ముఖ్యమంత్రికి చాలా కొద్దిగా ఇమేజ్ డ్యామేజ్ చేసే విషయంగానే కనబడుతూ ఉంది. ఎందుకంటే గతంలో కూడా తను ముఖ్యమంత్రి ఏదైతే డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి కామెంట్స్ చేసినప్పుడు కూడా ముఖ్యమంత్రికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి డిజిటల్ మీడియాని కించపరిచాడని చెప్పేసి అటు ముఖ్యమంత్రికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న నారాయణపురంలో కావచ్చు, అటు మునుగోడు నియోజకవర్గంలో మాట్లాడుకుంటూ అవసరమైతే రాజీనామా చేస్తానని ఖరాఖండిగా చెప్పారు. అసలు రాజీనామా ఎందుకు చేస్తా అన్నాడు? సో అసలు రాజీనామా చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందంటే, తను మాట్లాడుకుంటూ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో తన నియోజకవర్గానికి దాదాపు ఐదు వేల కోట్ల బడ్జెట్ పట్టుకెళ్ళి అక్కడ అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు. తను ఐదు వేల కోట్లు పట్టుకెళ్ళినప్పటి నుంచి నాకు నిద్ర పట్టడం లేదని కూడా తను చెప్పడం జరిగింది. ఎందుకంటే తన నియోజకవర్గానికి, తన సొంత నియోజకవర్గానికి ముఖ్యమంత్రి ఐదు వేల కోట్లు పట్టుకెళ్తాడు. అదే నా నియోజకవర్గానికి కనీస నిధులు ఇవ్వట్లేదు, నా నియోజకవర్గం ఇంకా డెవలప్ కావట్లేదు, మునుగోడు నియోజకవర్గం ఇంకా వెనుకబడే ఉందని కూడా వారు చెప్తా ఉన్నారు. అయితే దీంట్లో భాగంగా తను మాట్లాడుకుంటూ ఏదైతే తను ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇటు Revanth Reddy కి నిరసనగా, అంటే తను తన పాలన తను అటు టీడీపీ నుంచి వచ్చి తను కాంగ్రెస్ కార్యకర్త కాకుండా తనకు టీపీసీసీ పగ్గాలు ఇచ్చేసి తనకు తన కింద పనిచేయాలని చెప్పేసి చెప్పడంతో అప్పటి ఉన్న పరిస్థితుల్లో తన అసహనం వ్యక్తం చేసి అటు బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో జాయిన్ అయిన కొద్ది రోజులకి ఒక సంవత్సరం అలా గడిచిన తర్వాత కూడా తను మళ్ళీ ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి రావాలి, కేసీఆర్ పైన కలిసి పోరాడదాం, నీకు మంత్రి పదవి ఇస్తామని కూడా వారు హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అధిష్టానం హామీ ఇచ్చిన తర్వాత Rajagopal Reddy గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కూడా వారు ఏదైతే నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థుల గెలుపు కోసం చాలా పెద్ద ఎత్తున కృషి చేశారు. సో కృషి చేసిన తర్వాత కూడా మంత్రి పదవి వస్తుందేమో అనుకున్నారు. సో మొదటి దఫాలో రాలేదు. మొన్న నెల క్రితం ఇచ్చినటువంటి మూడు మంత్రి పదవుల్లో కూడా వస్తుందని చాలా ఆశగా ఎదురు చూశారు. కాబట్టి దాంట్లో కూడా రాలేదు. సో తను ఏం చెప్తున్నాడంటే తనకు అధిష్టానం మాట ఇచ్చింది. అలాగే ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం వారి కుటుంబీకులే మళ్ళీ నిలబడాలని చెప్పినా కూడా లేదు, అక్కడ ఒక వ్యక్తిని నిలబెడుతున్నా కూడా తనని ఇన్ఛార్జిగా ఉంచి ఈ ఎలక్షన్ మొత్తం సజావుగా సాగాలి, సో ఇక్కడ ఎంపీ గెలిస్తే నీకు మంత్రి పదవి ఖాయమని కూడా వారు పలుమార్లు మాట ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత కూడా వారు మాట తప్పారు, ఇచ్చిన మాట తప్పారు. సో వారి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను నేను, మంత్రి పదవి వస్తుందా రాదా పక్కన పెడితే. నేను గతంలో ఏదైతే మునుగోడు ఎలక్షన్ జరిగిందో, బై ఎలక్షన్ జరిగిందో, అప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ ఏదైతే అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ దాదాపు ఇక్కడ వంద మంది ఎమ్మెల్యేలను ఇక్కడ దింపింది. సో ఆ వంద మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా ఒక్కొక్క ప్లేస్లో వారు ఉండి వారు ఇక్కడ పోరాటం చేసి నా పైన ఒక్కడిపైన దాదాపు వంద మంది పోటీ చేసినంత పనులు అయితే జరిగాయి. దాదాపు వందల కోట్ల ఇక్కడ అభివృద్ధి పనుల కోసం వారు శంకుస్థాపన చేశారు. ఆ రోజు నా ప్రజలకి చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. సో అలాంటి పనులకు కూడా నేను వెనకాడబోను, ఎంతకైనా తెగిస్తానని కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే నా ప్రజల కోసం, నా అభివృద్ధి కోసం నేను ఎంతకైనా తెగిస్తా. ఎందుకంటే నా మునుగోడు ప్రజలకు నేను మాట ఇచ్చాను. ఆ రోజున ఆ రోజున నేను మాట ఇచ్చాను కాబట్టి గెలిచాను. సో నేను ఆ మాటను నిలబెట్టుకోవాలి కాబట్టి ప్రభుత్వం నాకు నిధులు మంజూరు చేయాలి. లేని ఎడల నేను రానున్నటువంటి రోజుల్లో చాలా ఖరాఖండిగా నేను ఎక్కువ మొత్తంలో కూడా రాజీనామా వైపే మొగ్గు చెప్తా ఉన్నాను. సో రాజీనామా చేసే అవకాశం కూడా ఉంది. సో ప్రభుత్వం దీనిపైన స్పందించకపోతే రానున్నటువంటి రోజుల్లో రాజీనామా కూడా చేస్తానని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా Komatireddy Rajagopal Reddy గారు మాట్లాడుకుంటూ తను చెప్పిన మాట ఏంటంటే, దాదాపు ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం ఉందా అని చెప్తే తను అవుననే చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో రేషన్ కార్డు కావచ్చు మరియు రైతు బంధు, ఈ రుణమాఫీ తప్ప మిగతా రుణమాఫీ కూడా ఎక్కువ మొత్తంలో కాలేదు, అందరికీ కాలేదు. అటు రైతు బంధు కూడా ఎక్కువ మొత్తంలో అందరికీ రాలేదు. సో ప్రజలందరూ అసంతృప్తిగా ఉన్నారు. ఈ మహాలక్ష్మి పథకం, ఇటు రేషన్ కార్డు ఇవి తప్ప మిగతా అన్నింటిలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయింది. సో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్ళి ఇలా డబ్బులు లేవు, సో అందుకని పనులు చేయట్లేమని కూడా వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలి. సో దీంట్లో ప్రభుత్వం విఫలమైంది. అదే నేను మంత్రి పదవిలో ఉంటే ఈ రోజు అక్కడ ప్రభుత్వంతో పోరాడి కనీసం సర్పంచ్ ఎలక్షన్లో పెట్టించేవాడిని, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జరగాల్సినటువంటి చిన్న చిన్న పనులైనా నేను చేయించేవాడిని. ఎందుకంటే ఉన్నటువంటి మంత్రులు ఎవరు కూడా అటు Revanth Reddy కి ఆపోజిట్గా మాట్లాడలేకపోతున్నారు, తనకు సలహాలు ఇవ్వలేకపోతున్నారు. అదే నేను మంత్రి పదవిలో ఉంటే అక్కడ నేను చాలా పనులు చేయించేవాడిని. అదేవిధంగా చంద్రబాబు పైన అటు చంద్రబాబుకు సంబంధించినటువంటి ఆంధ్ర పాలకులు ఎవరైతే ఉన్నారో వారి ఆంధ్ర మరియు బిల్డర్లు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్ట్లో కాంట్రాక్ట్ పోతా ఉంది. సో తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతీసే అవకాశం వస్తే, తెలంగాణ ప్రజలకు ఎవరైనా మోసం చేయాలని చూస్తే, ఆంధ్ర పాలకులకు వాళ్ళు సహాయం చేయాలని చూస్తే కూడా నేను ఊరుకునేది ప్రసక్తే లేదు. రానున్నటువంటి రోజుల్లో ఒకవేళ ఎవరైతే Revanth Reddy ఉన్నారో ముఖ్యమంత్రి గారు, వారు తెలంగాణ ప్రజల కోసం కాకుండా అటు ఆంధ్ర పాలకులకు ఆంధ్ర కాంట్రాక్టర్లు కాంట్రాక్టులు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తే, తెలంగాణ గౌరవాన్ని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంటే తను రాజీనామా తప్పదని కూడా వారు కరాఖండిగా చెప్తా ఉన్నారు. సో చూడాలి మరి కాంగ్రెస్ పార్టీ తన మీద ఎలాంటి క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటుందా, లేకపోతే తనకు మంత్రి పదవి ఇచ్చి తనని ఏమన్నా సైలెంట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మునుగోడు నియోజకవర్గానికి నిధులు ఎక్కువ కేటాయించి వారితో మంతనాలు జరిపే అవకాశం ఉందా కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.